నమస్కారం, న్యూస్ కర్నూలుకి స్వాగతం. మైపర్లో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే వేడుకలు. కర్నూలు నగరంలోని ఏ క్యాంపు నందు గల మైపర్ ఫార్మసీ కళాశాల యందు ఈ రోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ కలెక్టర్ మరియు Government General Hospital Administrative Officer Sindhu Subrahmanyam పాల్గొని విద్యార్థులను అభినందించి, స్త్రీలు అన్ని విధాలా అభివృద్ధి చెందాలని, వాళ్ళ అభివృద్ధి చెందాలంటే విద్య ఒకటే మంచి మార్గమని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క చదువును కంప్లీట్ చేసుకుని జీవనాన్ని సాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ డాక్టర్ ఆదిమూలపు సతీష్ పాల్గొనడం జరిగింది. కళాశాల అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ స్టెల్లా సతీష్ గారు విద్యార్థులను ఉద్దేశించి, విద్యార్థులు మంచి నడవడిక, అలాగే తమ అమ్మాయిలకు అబ్బాయిలతో సమానంగా విద్యను అభ్యసించుటకు పంపుచున్నారు. కావున దీనిని ఉపయోగించుకొని వారు సద్వినియోగం పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor K Mahalakshmi, vice principal doctor Kasarla Suresh, academic dean doctor Raj Kumar, ఇతర అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు కబడ్డీ, ఖోఖో, చెస్, క్యారమ్స్ వివిధ పోటీలు నిర్వహించి ముఖ్య అతిథి ద్వారా బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోనే ఫ్యూజన్ ఫెస్ట్ 2025 వాలెడిక్టరీ నిర్వహించడం జరిగింది. విద్యార్థులకు వివిధ రంగాల్లో వారి ప్రదర్శనకు గాను బహుమతి ప్రదానం చేయడం జరిగింది.
We have amongst us a special, special VIP. So this is a tribute from all the girls of Myper. I'm sure, ma'am, you remember this forever. Thank you so much for your permission. We have young Sindhu happily playing and enjoying her childhood.
Hey Sindhu, రా, వెళ్ళి ఆడుకుందాం.
నేను డాడీ వచ్చిన తర్వాతే ఆడుకుంటాను.
సర్లే, వెళ్ళి తిందాం రా.
లేదు, నేను డాడీ వచ్చిన తర్వాతే తింటాను.
అట్లీస్ట్ చదువుకుందాం రా.
లేదు, నేను డాడీ వచ్చిన తర్వాత డాడీతో కూర్చొని చదువుకుంటాను.
సర్లే, టెంపుల్ కైనా వెళ్దాం రా.
ఆహా, లేదు, నేను డాడీతోనే వస్తాను.
ఈ పిల్ల ఉందిరా బాబోయ్.
So young Sindhu, she's leading a carefree, happy childhood life. And all of a sudden,
ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. మేము అన్ని ఈవెంట్స్ కండక్ట్ చేసామండి స్టూడెంట్స్కి, like sports and cultural activities, so that we can inculcate all the skill set into the students, like critical thinking and leadership qualities. And we are happy to say that our management was very supportive in organizing all these activities, and definitely the credit goes to our management that they were continuously supporting us for all these activities. And definitely it is a sign of gender equality, and all our students have enjoyed, and we have invited Deputy Collector Mrs. Sindhu Subramaniam as chief guest, and she has also made our occasion graceful, and we have all enjoyed her presence. Thank you all. I'm the principal of the college, Dr. Mahalakshmi. Thank you for this opportunity. I am honored and privileged to work as a principal for this college. Thank you.
Principal, మైపర్ ఫార్మసీ college. 3 days నుంచి ఉమెన్స్ డే సందర్భంగా చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా స్పోర్ట్స్ కానీ, కల్చరల్ కానీ, పిల్లలు ముఖ్యంగా మా దాంట్లో 80% ఆఫ్ గర్ల్స్ ఉన్నారు. వీళ్ళు ప్రతి వాటిలో యాక్టివ్గా ఉండాలనేది మా మేనేజ్మెంట్ డాక్టర్ ఆదిమూలపు సతీష్ గారు ప్రతి యాక్టివిటీని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని అన్నిట్లో ఇన్వాల్వ్ చేస్తారు. అలాగే అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ స్టెల్లా గారు ప్రతిదీ ఎంకరేజ్మెంట్ చేస్తూ పిల్లల్ని, అమ్మాయిల్ని బాగా ఇంప్రూవ్ చేయాలి అంటే చదువులోనే కాదు, అన్ని యాక్టివిటీస్లో కూడా వాళ్ళు ముందుండాలి, ప్లేస్మెంట్స్లో కానీ వాళ్ళ యొక్క స్వతహాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఉండాలని. అలాగే మీరు వెనుకలో చూడొచ్చు, మా దాంట్లో మొత్తం లేడీస్ స్టాఫే ఎక్కువగా ఉన్నారు. మేమే మైనార్టీలో ఉన్నాము, అయినా హ్యాపీ. ఎందుకంటే వాళ్ళు అంతా కలిసికట్టుగా అన్ని పనులు చేసుకుంటూ కాలేజ్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకొస్తున్నందుకు thank you.
మీ పేరు sir?
నా పేరు డాక్టర్ సురేష్ అండి, వైస్ ప్రిన్సిపల్, మైపర్ ఫార్మసీ కాలేజ్.
Okay, thank you.